Hello everyone, welcome to my channel. ఈరోజు నేను ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. అది అంత ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకున్న ఒక అవార్డ్ ఫంక్షన్ అనమాట. అత్తయ్యకి బెస్ట్ ఉత్తమ మహిళ అవార్డు ఇచ్చారనమాట. మహిళలు మహారాణులు అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు అల్వాల్లో. సో అక్కడ అన్ని కేటగిరీలలో సెలెక్ట్ చేశారనమాట అందరినీ. సో ఉత్తమ మహిళా అవార్డు కేటగిరీలో అత్తమ్మకైతే అవార్డు ప్రజెంట్ చేశారనమాట. సో ఇక్కడ ప్రోగ్రామ్కి అయితే నేను అత్తమ్మనైతే వెళ్ళామన్నమాట ఫస్ట్. అండ్ ఇంకొకటి ఏంటంటే అత్తమ్మకి తెలియదు అనమాట అవార్డు వస్తుందని. జస్ట్ ప్రోగ్రామ్కి వాళ్ళు కాల్ చేశారు. సో ప్రోగ్రామ్కి కాల్ చేస్తే మేమైతే వెళ్ళామన్నమాట. సో ఇక్కడ ఇక్కడ స్టాల్స్ కూడా పెట్టారనమాట. పెట్టుకో పెట్టుకోవడానికి ఛాన్స్ ఇచ్చారు. సో ఇక్కడ కొందరు వాళ్ళకి కావాల్సిన స్టాల్స్ అయితే పెట్టుకున్నారనమాట. సో ఇక్కడ బా చాలా బాగా అనిపించాయి అనమాట స్టాల్స్ ఇలా, అండ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం ఇలా ఇవన్నీ. నేను ఫస్ట్ టైం వెళ్ళాను. యాక్చువల్గా అత్తమ్మ వాళ్ళు వాళ్ళు ఎప్పుడు వెళ్తూ ఉంటారు. బట్ నేను ఏంటంటే వాళ్ళు ఫస్ట్ కాల్ చేశారన్నమాట, ఇట్లా ప్రోగ్రామ్ అనుకుంటున్నాము, అత్తయ్యకి సెలెక్ట్ చేసాం మేము ఉత్తమ మహిళ అవార్డు కేటగిరీలో అని చెప్తే నేనేమన్నా అనమాట, సో అలానే సస్పెన్స్గా ఉంచండి, సో మనము జస్ట్ ప్రోగ్రామ్కి మేము అటెండ్ అయినట్టు అటెండ్ అవుతాము, ఇంకా అవార్డు విషయం అనేది తెలియకుండా మనము సస్పెన్స్ చేద్దాము అని చెప్పి అన్నాను అనమాట. సో వాళ్ళు సపోర్ట్ చేశారు నాకైతే. సో నేను అలా చెప్పేసరికి ఇంకా వాళ్ళు కూడా ఆ విషయం అనేది ఏమీ చెప్పలేదన్నమాట. జస్ట్ ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వండి అని అంటే రెగ్యులర్గా వాళ్ళు ఇలా ప్రోగ్రామ్స్ కండక్ట్ అయినప్పుడు ఎవ్రీ టైం వెళ్తూ ఉంటారన్నమాట. సో అలానే వెళ్ళారు. ఇంకా ఈసారి మీ ఇంట్లో వాళ్ళని కూడా తీసుకొచ్చుకోండి అని చెప్తే నేను సరే నేను కూడా వస్తాను అని చెప్పేసి నేను వెళ్ళాను అనమాట. సో అక్కడ స్టాల్స్ పెట్టుకున్నారు. ఇంకొక సైడ్ ప్రోగ్రామ్స్ ఏంటో గేమ్స్ కూడా పెట్టారనమాట. చాలా గేమ్స్ పెట్టారన్నమాట ఇలాగా ఫన్ గేమ్స్. సో ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వకముందు ఇలా ఫస్ట్ అయితే గేమ్స్ పెట్టారు. తర్వాతనైతే తంబోలా ఆడిపించారనమాట. ఇక్కడ ఏంటి అంటే ఇంకొక సైడ్ ఏంటి అంటే అక్కడ అందరూ ఆడుతున్నారు. ఇంకొక సైడ్ ఎబో సిక్స్టీ అని చెప్పేసి కేటగిరీ పెట్టారు, వాళ్ళకి గేమ్స్ పెట్టారనమాట. నెక్స్ట్ వాళ్ళది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఎబో ఫిఫ్టీ అనేసి, ఫిఫ్టీ టు సిక్స్టీ అనేసి, నెక్స్ట్ ఫార్టీ టు ఫిఫ్టీ అలా ఏజ్ వైజ్ కూడా గేమ్స్ పెట్టారనమాట. సో ఇలా గేమ్స్ అయితే అందరూ ఒక అటు సైడ్ వేరే గేమ్స్ ఆడిపిస్తున్నారు, ఇటు సైడ్ ఏమో ఇంకొకరు కండక్ట్ చేస్తున్నారు అనమాట. ప్రోగ్రామ్ అయితే చాలా సక్సెస్ఫుల్గా బాగా చేశారనమాట. చాలా బాగా అనిపించింది ప్రోగ్రామ్ అయితే. మహిళలు మహారాణులు అనే ప్రోగ్రామ్ చేశారనమాట. సో ఇంకా మే నేనేం ప్లాన్ చేశానంటే ఇంకా ఇదంతా గేమ్స్ అయిపోయిన తర్వాత తంబోలా తంబోలా సిల్వర్ కిట్టి అని పెట్టి సిల్వర్ తంబోలా అని పెట్టారు, జస్ట్ నార్మల్ తంబోలా అని పెట్టారనమాట. వాటికి స్పాన్సర్ చేసేవాళ్ళు స్పాన్సర్ కూడా చేశారన్నమాట. సిల్వర్ తంబోలాకి సిల్వర్ గిఫ్ట్ అండ్ నార్మల్ తంబోలాకి నార్మల్ గిఫ్ట్స్ అనేసి కండక్ట్ చేశారనమాట. సో అవన్నీ తంబోలా గేమ్స్, నెక్స్ట్ ఇలా ఫన్ గేమ్స్ అండ్ ఇంకా బ్రేక్ఫాస్ట్, లంచ్, హై టీ అనేసి చాలా ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేశారన్నమాట వాళ్ళు. అసలు చాలా ఫన్ అనిపించింది నిజంగా. బాగా ప్రోగ్రామ్ అయితే చాలా సక్సెస్ఫుల్గా రన్ అయిందనమాట. సో ఇలా మేమేమనుకున్నామంటే ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత జస్ట్ అవార్డ్స్ ఇచ్చే ఒక కొంచెం సేపు ముందు వాళ్ళు మా నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను మా వాళ్ళని రమ్మంటాను అని నే అలా ప్లాన్ ఉండే అనమాట, మా హస్బెండ్ని మా ఆడపడుచుని అలా. సో ఇంకా అలా ప్లాన్ చేసుకున్నాము. ఆ గేమ్స్ అయిపోయాయి అనమాట. ఆ గేమ్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే తంబోలా స్టార్ట్ అయిందనమాట. తంబోలా టికెట్కి ఇక్కడ ఎంట్రీ పాసెస్ ఉన్నాయన్నమాట. ఎంట్రీ తీసుకున్న వాళ్ళకు ఒక్కొక్కరికి ఒక్కొక్క టీ ఒక్కొక్క టికెట్ అయితే ఇచ్చారు, తంబోలా టికెట్. తంబోలా గేమ్ అయితే ఆడామన్నమాట. యాజ్ యూజువల్ ఎక్కడ తంబోలా అనేది రానే రాదు నాకైతే. రాదు మీన్స్ గిఫ్ట్ రాదు తంబోలా. తంబోలా అనేది అసలు బేసికల్గా లక్ మీదనే డిపెండ్ ఉంటుంది తంబోలా గేమ్ అనేది. సో అది ఎందుకు ఎన్నిసార్లు ఆడిన తంబోలాలో అసలు ఏంటంటే ఇంకా మనకు ఒక నంబర్ ఉంది అన్న టైంలో ఇంకొక నంబర్ ఉంది అనుకోగానే ఎవరో లేచేసి అయిపోయింది అని చెప్తారు. సో ఇంకా యాజ్ యూజువల్ ఎప్పట్లాగానే ఏమీ రాలేదన్నమాట తంబోలాలో గిఫ్ట్. సో ఇక్కడ అన్నీ అయిపోతున్నాయి. ఇంకొక సైడ్ స్టేజ్ మీద అన్నీ అరేంజ్ చేశారనమాట. ఇలా ఎవడెవరికి అవార్డ్స్ ఇస్తున్నారో అవన్నీ ఇక్కడ అయితే పెట్టారనమాట. సో ఇంకా నేను అది అబ్జర్వ్ చేశాను. మళ్ళీ అత్తమ్మ ఈ అవార్డు చూస్తారేమో అని చెప్పేసి ముందుకే ఉంది అని చెప్పేసి మళ్ళీ వెళ్ళి నేను వెనకాల పెట్టించేసాను అనమాట. సో అది కూడా సస్పెన్స్గా ఉండాలని చెప్పేసి. అండ్ ఇక్కడ చీఫ్ గెస్ట్లు కూడా వచ్చారనమాట. లైక్ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు కదా అలా, ఫనీ రాజు కవి ఫనీ రాజు తన పేరు అనుకుంటాను. సో ఇంకా సిల్వర్ స్పాన్సర్ చేసిన వాళ్ళేమో ఇలా వెంకటేశ్వర్ పాదాలు స్పాన్సర్ చేశారనమాట. నెక్స్ట్ ఈ normal kit normal tambola game అయిపోయిన తర్వాత సిల్వర్ తంబోలా ఉందనమాట, దానికి వాళ్ళు స్పాన్సర్ చేశారు. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ వాళ్ళు కూడా పెట్టుకున్నారనమాట స్టాల్స్. హ్యాండ్ బ్యాగ్స్ అయితే బాగా రీజనబుల్గా చాలా తక్కువ అనిపించాయి నాకైతే. సో ఇలా వాళ్ళకి కూడా చాలా యూజ్ అయింది, చాలామంది పర్చేస్ చేశారనమాట. ఇలా one gram gold, next saris ఇవన్నీ పెట్టుకున్నారు. బట్ అవన్నీ కంపేర్ చేస్తే బ్యాగ్స్ అయితే చాలామంది సేల్ చే బాగా సేల్ అయిపోయాయి అనమాట. అసలు అంటే చాలా రీజనబుల్గా ఉన్నాయి, తక్కువ రేటు ఉన్నాయి అనమాట. సో చాలా సేల్ అయ్యాయి. అండ్ నెక్స్ట్ ఇంకా అందరికీ వచ్చిన చీఫ్ గెస్ట్లకు కూడా ఇచ్చారనమాట, ప్రైజెస్ అవన్నీ ఇచ్చారనమాట. అండ్ వాళ్ళు స్పీచ్ ఇవ్వడము ఇదంతా జరిగింది కొంతసేపు. అండ్ ఇంకా కొన్ని ఫన్ గేమ్స్ కూడా అయ్యాయన్నమాట. ఆకుకూరల పేరు చెప్పడము అలా చాలా అయ్యాయన్నమాట. సో ఇంకా ఇంకా డీసీపీ వాళ్ళని పిలిచారన్నమాట చీఫ్ గెస్ట్ లాగా. వాళ్ళు కూడా కొంచెం ఏంటంటే ఉమెన్ ఎంపవర్మెంట్ అవన్నీ కొంచెం స్పీచ్ ఇచ్చారన్నమాట వాళ్ళ గురించి. ఇంకా సత్యవేణి సత్యవాణి గారు అంట వాళ్ళు, తను కూడా వచ్చారన్నమాట చీఫ్ గెస్ట్ లాగా. నెక్స్ట్ అయితే ఇంకా మేము లంచ్ చేసి వచ్చాక వచ్చాకైతే నేను ఇంకా ఆపాను అనమాట, అప్పటి వరకు హోల్డ్ చేశాను, ఆగండి ఆగండి అనేసి. సో ఇంకా మా వాళ్ళు వచ్చిన తర్వాత అప్పుడైతే అవార్డ్ ఫంక్షన్ అయితే చేయించామన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకా అంతా అయిపోయిన తర్వాత మేమైతే డైనింగ్ ఏరియా దగ్గరికి వెళ్ళామన్నమాట. డైనింగ్ ఏరియా దగ్గరికి వెళ్తే ఇక్కడ కూడా ఒక గేమ్ పెట్టారు. ఎట్ లాస్ట్ ఈ గేమ్లో నేను అత్తమ్మ విన్ అయ్యాను అనమాట. అక్కడ కొన్ని ఐటమ్స్ పెట్టారు. ఐటమ్స్లో మనకి అక్కడ ఐటమ్స్ అన్నీ మనం అరేంజ్ మనము డెకరేట్ చేయాలన్నమాట. అత్తమ్మ నాకు డెకరేట్ చేశారు, నేను అత్తమ్మకి డెకరేట్ చేసాము. టూ వేస్ రెండు గేమ్స్లలో ఇక్కడ అత్తమ్మ విన్ అయ్యారు. అండ్ నెక్స్ట్ గేమ్లో నేను డెకరేట్ చేసే దాంట్లోనేమో నేను విన్ అయ్యాను అనమాట. సో ఎట్ లాస్ట్ ఇంత కష్టపడి ఇంత ప్రోగ్రామ్ చేస్తే ఓకే ఒక ప్రైజ్ వచ్చింది మాకు అని అనిపించింది. అదంతా ప్రైజ్ అనేది ఫస్ట్ అయితే లైట్ తీసుకున్నాను నేను, ప్రైజ్ రాకుండా అవార్డు అయితే వచ్చింది కదా మనకి అని అనుకున్నాను. బట్ ఇది అసలు అమ్మ ఈ గేమ్ అసలు ఒకటి పెడితే ఒకటి ఊడిపోతుంది అనమాట, ఒకటి పెడితే ఒకటి ఊడిపోతుంది. సో అమ్మ ఆ ఊడిపోయినా కన్సిడర్ చేస్తారో లేదో అనేసి ఒక టెన్షన్ అనమాట. అయ్యో ఊడిపోతున్నాయి ఊడిపోతున్నాయి అనేసి. బెస్ట్ నేను ఫస్ట్ ఆడింది ఏంటంటే రింగ్స్ పెట్టాను. చిన్న చిన్న రింగ్స్ కాబట్టి మనం రింగ్స్ ఈజీగా పెట్టేయచ్చు కదా. సో రింగ్స్ అనేది నేనైతే కన్సిడర్ చేశాను నేను ఆడినప్పుడు. సో అలా నేనైతే విన్ అయ్యాను అనమాట. ఫస్ట్ దాంట్లో రింగ్స్ పెట్టేస్తే మనమైతే ఈజీగా విన్ అవుతాం అనేది అర్థమైందనమాట కాన్సెప్ట్. సో ఇది ఫన్ అనిపించింది అనమాట, చాలా ఫన్ అనిపించింది. అండ్ ఇంకా ఏంటి అంటే అక్కడ అంతా అత్తమ్మ వాళ్ళ ఏజ్ వాళ్ళే ఉన్నారనమాట. చాలా తక్ చాలా అంటే చాలా అసలు అసలు నా ఏజ్ వాళ్ళే ఎవరు లేరు, చాలా తక్కువ ఉన్నారు. సో అలా వా అంతా వాళ్ళ ఏజ్ వాళ్ళతోని నేను గేమ్స్ ఆడడం అనేది అయితే ఫస్ట్ టైం అసలు. ఎప్పుడైనా మా ఇంట్లో కిట్టి పార్టీ అయినప్పుడు నేను ఆడిపించడం వేరు, బట్ నేను వేరే ప్లేస్కి వెళ్ళి అక్కడ ఆడడం అయితే ఫస్ట్ టైం అనమాట. సో ఫన్ అనిపించింది, లైక్ డిఫరెంట్గా అనిపించింది అనమాట. ఎప్పుడు కజిన్స్తో ఇంట్లో వాళ్ళతో కాకుండా ఇలా డిఫరెంట్గా ఆడుకున్నాం అనిపించింది అనమాట. సో ఈ గేమ్ అయితే చాలా ఫన్ అనిపించింది. మొత్తం మనల్ని రెడీ చేశాక మనం మిర్రర్లో చూసుకుంటేనైతే ఒక <laughs> అసలు మనమేనా అనిపిస్తుంది. సో అలా అయితే ఫన్ జరిగింది. సో ఈవినింగ్ అయిపోయింది అనమాట అప్పటికి. ఇంకా ఇదంతా ప్రోగ్రామ్ కండక్ట్ చేసేసి అవార్డ్ ఫంక్షన్ అయిపోయి గేమ్స్ అన్నీ అయిపోయేసరికి ఈవినింగ్ అయిపోయింది, ఫోర్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే నేను రెడీ చేశాను. యాక్చువల్లీ ఫస్ట్ ఇది అయిందనమాట. సో తర్వాత నన్ను అత్తమ్మ రెడీ చేశారు. ఏంటంటే ఫస్ట్ మేము అన్నాం అనమాట, మేమైతే క్విక్గా రెడీ చేస్తాం కదా కోడళ్ళని అత్త అత్తయ్యలకి, అత్తయ్య వాళ్ళు కోడళ్ళని అంటే వాళ్ళు కొంచెం మెల్లగా చేస్తారు కదా అనేసరికి ఫస్ట్ ఈ ఫస్ట్ మమ్మల్ని రెడీ చేయమన్నారు. తర్వాత సరే ఇలా కూడా ఆడదాం అనేసి అట్లా కండక్ట్ చేశారు. ఏ టూ చేసినా మేమే విన్ అయ్యాం అనమాట ఎట్ లాస్ట్. సో ప్రైజ్ అయితే మాకే వచ్చేసింది. అమ్మయ్య అంటే ఒక్క ప్రైజ్ వచ్చింది అని అనుకున్నాం. ఆ ప్రైజ్ మనకి ఏదైనా రానివ్వండి, వాళ్ళు ఒక చాక్లెట్ ఇచ్చినా పర్లేదు, మనకు ప్రైజ్ వచ్చిందంటే అది ఏదో మనం సాధించామన్న ఫీలింగ్ వస్తుంది కదా మనకి. సో హ్యాపీ అనిపించింది నిజంగా. సో చాలా బాగా అయిందనమాట ప్రోగ్రామ్ అనేది. ఇంకా సస్పెన్స్ ఇదంతా తెలిసి అవార్డు ఫంక్షన్ వచ్చిన తర్వాత అత్తయ్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. అంటే తెలియకుండా చేసాం కదా, సో హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఇంకా వాళ్ళు కూడా అవార్డు ఇస్తాం ఇస్తాం అనేస్తే ఇంకా చాలాసేపు ఆపాను అనమాట. వస్తున్నారు మా వాళ్ళు ఆపండి అంటే వాళ్ళు కూడా ఆపారు. సో వాళ్ళకు కూడా చాలా thanks నిజంగా, పేషెంట్గా పేషెన్స్గా ఆగారనమాట మేము ఆగుమంటే. సో వీళ్ళే అనమాట ఈ మంజుల, తడక మంజుల అని వాళ్ళే ఆ ఆంటీ వాళ్ళే కండక్ట్ చేశారన్నమాట. ప్రోగ్రామ్ చాలా బాగా కండక్ట్ చేశారు నిజంగా. అంత ఆర్గనైజేషన్, అంత చూసుకోవడము, అంతమందిని అరేంజ్ చేయడము, అన్ని కేటగిరీలలో ప్రైజ్ సెలెక్ట్ చేయడము, ఇవన్నీ చాలా చాలా కష్టం. అవన్నీ అరేంజ్ చేశారంటే చాలా బాగా అనిపించింది నిజంగా. ఒక ఫంక్షన్ హాల్ తీసుకొని అక్కడ ఇవన్నీ అరేంజ్మెంట్స్ చేసి, అందరికీ కాంటాక్ట్ చేసి, అందరిని అరేంజ్ చేసి, సో చాలా బాగా అనిపించింది అనమాట. సో మాకే నేనైతే అసలు ఎంత హ్యాపీ అంటే మేము గెలిచాము అని అనుకున్నాము. సో మాకైతే గిఫ్ట్ వచ్చింది. ఎట్ లాస్ట్ ఈ ఫంక్షన్ అయితే అయిపోయింది అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, ఖచ్చితంగా నచ్చుతుంది. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్.